వస్తుంది. అందుకే నా కుమార్తె ఎప్పుడు తలారి?
ఉండు. అయ్యో ఆయమ్మ ఏమంటారు తెలుసా?
ఏమరా ఏమని?
తిరిగినట్లే మీరు శివభక్తులు, మేము హరిభక్తులము, ఎట్లా మీ మీ రెడ్డికి మా నా కూతుర్ని ఇచ్చేది అంటుంది.
అలా కాదు
ఉండు ఎట్లా చేసేది? ఉండు ఉండు చెప్తా.
చెప్పరా.
కాదమ్మా, ఇప్పుడు మీరు శివ శివ, వీళ్ళు శివ శివ అంటారు, మీరు గోవింద అంటారు, నీది అంతే కదా, నీకు కోపం వస్తుంది.
ఏమిటైనా? అవును అవును కదా, అవును తలారి.
ఇప్పుడు వీళ్ళు మీరు అంతా పావుగుండ పట్టణంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏదో చిన్న గలాట, ఇంట్లో గలాట గలాట పడి బయటకు వచ్చి బజార్లో మెట్లతో కొట్టుకుంటారు చూడు.
అవును. ఏయ్, మేము కొట్టుకున్నాం మెట్లతో
ఆ పొద్దు అరుచుకోవాలా మీరు?
ఏయ్ మా బావ
కొట్లాడుకుంటారు కదమ్మా అని చెప్పాలా?
మీరు అరుచుకున్నారా? ఆ పొద్దు ఆ పొద్దు మీ ఊరు వదిలేసి వెళ్ళిపోయినారా ఇల్లు ఒలుగుండుకో.
అవును
ఆ పొద్దుటి నుంచి కూడా మూడు మూడు సంవత్సరాలేమో వీళ్ళు శివశివానికి వచ్చినారు.
అవును.
అప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయిన అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా గో పరమడ పక్క బజార్లో మీ వదిన గోయిందా, దక్షిణ పక్క బజార్లో మీ అన్న గోయిందా, ఉత్తర పక్క బజార్లో నీ బామార్దులు గోయిందా, అందరూ ఎవరు చూసినా గోయిందా గోయిందా, అందరూ
మామూలు పోయిందా? ఎందుకంట నా బావ తలారి.
ఏయ్ కాదురా మేనల్లుడు.
గోయిందేమ్మా.
అంటే మా అన్నగారు, మా అన్న కొడుకులు, మా వదిన అంతా గోవింద నారాయణ పలుకుతున్నారా?
ఆమా
అయినా మా అన్న కొడుకు మంచివాడే తలారి.
అయ్యా ఆయపకే బంగారు అట్లా బిడ్డ పాపము.
ఇలాంటి అలవాట్లు లేవు కదా.
ఆ ఏం అలవాట్లేదు, ఏదో అన్నం తిన్నప్పుడు సిగరెట్ తాగుతాడు, ఓ ఆదివారం ఆదివారం ఒక కోటర్ ముందు తాగుతాడు.
ఏమిటైనా ముందు తాగుతారా మా అన్న కొడుకు?
ఏ పెద్ద అలవాటు ఏం కాదురా మదారను, అది మామూలు కామన్ అయిపోయింది ఇప్పుడు.
తలారి అయినా మా అన్న
పెళ్ళి అయిపోతాం ఈడిచిపెట్టు.
తలారి
ఏమ్మా
మరి మా అన్నకు మాత్రం చే మా అన్న కొడుకు చేసుకోవాలంటే నాకు ఈ చూసే సవాసాక్షిగా మరి నాకు మూడు గుమ్మానికి శివమత మొదటి అదే తను కొలుతా అని మా అన్నగారు చేతిలో చేసి ప్రమాణం చేస్తేనే మాట నమ్ముతాను నేను.
బావు ఆయమ్మ ఏమంటా చూసినా, మా అన్న కొడుకు నా కూతుర్ని ఏమల్లంటే నాకు చేతిలో పాలు పోసి ప్రమాణం చేయాలంటుంది.
ఏమిరా ఏమని? సరే.
ఆయమ్మ ఆ మాట అంటుంది కాబట్టి నువ్వు గబక్కని పొరపాటు కూడా చెయ్యి ఇట్లా ఎలా పెట్టద్దు, అర్థమైతుందా?
ఆ ఆ ఆ ఏయ్
ఇట్లా పెట్టినావు అనుకో నీకు పాడి కడతారు మళ్ళా. నేను చెప్పేది విను, నేను పెద్ద మనిషిని, ఎక్కువ మాట్లాడినావు అనుకో నీ యొక్క దొక్క నువ్వు నన్ను తన్ను.
అవు ఏ అట్నా?
నువ్వు ఏమిలే ఆయమ్మ చెయ్యి ఇట్లా పెడతంటే గబక్కన అట్లా పెట్టేసేయి అంతే.
ఇట్లంటే
అట్టంటే నువ్వు పోతావు. అమ్మకు మళ్ళా బోడిగుండు గురిగిచ్చి తెల్లగాజు లేపించి మూల మూల కూర్చొని పెట్టి నీ అరుకు పూలారం వేస్తారు.
ఏ ఎవరు?
నీ చెప్పి నువ్వు చెప్పి నేను చెప్పినా నీకు.
ఎవరావా? సరే చెల్లెలా, అమ్మా, ఈ భూతాకాశవాణి సాక్షిగా, ఈ సూర్యచంద్రాల సాక్షిగా, మన తలారి వారి సాక్షిగా,
అన్నయ్యా, అవునయ్యా.
గమ్ముండు, నువ్వు ఎవరు సాక్షికన్నా పెట్టుకో, కాపోలు బుద్ధి అంత చూడు. నేను ఇంత ఆ మాట ఈ మాట చెప్పి ఆయన చిన్న కొడుకు ఎమ్మ కూతురు నిప్పిస్తా ఉంటే నా నెత్తిన చేయబెడతాడు అప్పుడే.
ఒరే నీవు నాకు నమ్మిన బంటు కాబట్టి నమ్మిన బంటు నాకు మస్తావు, నమ్మిన మస్తావు.
నమ్మినా బంటు అయితే నా నెత్తిన చేపెట్టాల.
వాని పెళ్ళాం కోళ్ళు అక్కడే ఉండేది.
నా పెళ్ళానికి నేను ఒకనే మొగుణ్ణి.
ఒరే అలా కాదురా, ఒక భార్యకు భర్త,
ఇంకెట్లా అది మీకల్లా
ఇది ప్రపంచాచారం.
మా మా ఊరికెళ్ళ పదారా, ఒకరికి ముగ్గురు ఉన్నారు.
ఇరవైకి ముగ్గురా? ఎవరికా?
ఎవరికి? ఒక ఆడాయి ముగ్గురు, ముగ్గురు మగోళ్ళు.
ఏరా
పొద్దున్నే ఒకటి చేస్తాడు, మధ్యాహ్నం ఒకటి చేస్తాడు, సాయంత్రం మూడు గంటలకు ఒకటి చేస్తాడు.
ముగ్గురు
ఏంది ఫోను?
ఫోన్ చేస్తాను, ఫోన్ చేసి మాట్లాడుకుంటారు.
పోరా?
పని కాదండి మీరు.
అన్నయ్య ప్రమాణం చేయండి అన్నగారు.
చెల్లెలా, నీ కుమార్తెను నా కుమారుడు కళ్యాణం చేస్తున్నాను, మాట తప్పను తప్పనమ్మా.
అవునన్నయ్యా. సరే అన్నయ్య, మరి ఇప్పటికి మీ మాట నమ్మాను. అయినా నాకు నన్ను బతికే ఒక ఆడబిడ్డ కాబట్టి నా చిన్న కుమార్తె వివాహం మా పావుగొండ పట్టణంలోని నా ఇంటి జరగాలి అన్నగారు.
సరే, నీ ఇష్ట ప్రకారమే కానిమ్ము.
సరే అన్నయ్య,
అంతే అంతేలే
అంతే కానీ.
మీరు
అంతేలే. మా మన కొంపలో భీము ఉంటే కదా మన ఇంట్లో చేసేదానికి.
వాళ్ళకే తక్కువ ఉన్నాయి తలారి, మనకే కర్మ భీములు ఏమంటున్నావే?
మీందుకు ఏం తక్కువ?
ఏం తక్కువ ఉన్నాయి
నాకు వచ్చేది నెలకు ఐదు కేజీలు భీము.
అయితే
ఆ కార్డు ఎత్తుకు ఇప్పుడు మూడు నెలలు అవుతుంది.
ఈ కార్డు మా అన్నగారి దగ్గర ఎందుకు పెట్టిన పోగొట్టుకుంటారని పెట్టించారులే.
పోగొట్టుకున్నారు కదా, నా కాడికి బియ్యం ఎత్తుకొచ్చుకొని తీసేస్తాను ఎందుకో.
ఏమన్నావా?
ఏందమ్మా ఏమన్నా చెప్ప, నువ్వు చెప్పు చేయలేక ముందు
ఏమని చెప్తున్నావా? కాదు, నా కార్డు నీకు ఇచ్చానే.
ఏ ఏంటికి ఇచ్చినావు? మీ ఇంట్లో అన్ని సన్న బియ్యం ఉన్నాయని చెప్పి ముద్దకు స్టోర్ బియ్యం కావాలని నువ్వు ఎత్తుకుపోయాలా? నువ్వు నువ్వు అట్లా చిన్నలు అనుకుంటే మా ఇంట్లోకి వచ్చింది పెట్టింది కదా.
ఏంది
ఏంటి?
ముద్ద
ముద్దరా? ముద్ద
ముద్ద
సరే, నీ ఇష్టం.
సరే కానీ
కానీ పెళ్ళికి రమ్మని చెప్పు, పెళ్ళికి రమ్మని పిలుచు, అయిపోయింది.
చేసి నువ్వు గమ్ముండు నువ్వు. ఓమ్మా పెళ్ళి ఈయన ఒప్పుకున్నాడు చెప్పమ్మా.
తలారి మరి పావుగొండ పట్టణంలో జరుగుతుంది కదా తలారి.
ఎన్ని పట్టుకొచ్చినారు ఇప్పుడు దున్నపోతులు?
ఏంటి దినపోతులు మేము ఎందుకు వస్తాం నాయన?
పెళ్ళికి దున్నపోతులు పోయిరా.
ఏ తలారి మా ఇంట్లో పోయాము
యాతారా కోసేది?
యాటలా యాటలు అయితే కనీసం అంటే ఇరవై ముప్పై యాటల వల్ల ఈ పెద్ద పెద్ద కనీసం ఉంటే నూరు నూట యాభై పడుతుంది.
వస్తారు తలారి. అవును,
ఒక ఏడు ఎనిమిది పడుతుంది చాలు అంతే.
అలాంటి పిల్లలు నాయన మేము.
వద్దులేమ్మా.
తలారి మరి ఓలుగొండ పట్టణం అంతా పావుగొండ పట్టణం అంతా చిన్నమ్మకు వెంగళరెడ్డికి పెళ్లి జరుగుతుందని సాటి పెట్టాను ఆయన.
అమ్మా చూడండి, ఈ గొల్ల గొల్లపల్లి గ్రామంలో చిన్న ప్రజలందరికీ తెలియజేయమనగా ఇప్పుడు స్టోర్లోకి చక్కెర బియ్యం తీసుకొచ్చి తీసుకొచ్చుకోవాల్సిన కోరుతున్నాము.
ఎగిరి పడితే
ఓ నీ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు చేస్తా కాబట్టి అది అలవాటు అయిపోయింది. ఇప్పుడు గొల్లపల్లి గ్రామంలో చిన్నలకు ప్రజలందరికీ తెలియజేయమనగా ఓలుగూడ పురిపట్టణంలో రాఘవరెడ్డి కొడుకు చిన్న కొడుకు చిన్న వెంకరెడ్డికి, పావుగూడ పురిపట్టణం మీదే చిన్నాగిరెడ్డి సీఎము చిన్నమ్మకు రమణి చిన్నమ్మకు ఇద్దరికి పెళ్లి అవుతుంది కాబట్టి అందరూ ఇప్పుడే ఇంటికి పోయి గుడ్డలు పేసాల్సిందిగా కోరుతున్నాము.
గుడ్లు తిప్పాలరా?
కొత్త గుడ్డలు మేము
అయితే నేను వాళ్ళు బియ్యం వచ్చేది.
వాళ్ళ గుడ్డలు వాళ్ళు ఆడిపేసారనుకో, ఈడ మన గుడ్డలు కట్టుకుని ఇట్లా పెళ్లికి పోయేది. వాళ్ళ వాళ్ళు ఈ గుడ్డలు ఈ గుడ్డలు పోతాయి మళ్ళీ వాళ్ళవి.
భలేవాడిని.